హలో అండి, అందరికీ శుభోదయం. ఈరోజు కొన్ని సాంప్రదాయమైన చుక్కలతో బోర్డర్ ముగ్గులు చూడండి. అలాగే ఈ ముగ్గులు చూస్తూ మనం ముగ్గులు నేర్చుకునేటప్పుడు వచ్చే ఇబ్బందులు, కొన్ని డౌట్స్, ఇలాంటి వాటిని నాకు కొన్ని తెలిసిన వాటిని అయితే చెప్తాను. వచ్చిన వాళ్ళకి కాదండోయ్, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రమే, మర్చిపోకండి, వినేసేయండి. మరి ముగ్గులు చూడండి. ఈ ముగ్గు అయితే ముందుగా పదకొండు చుక్కలు పెట్టుకోవాలి. అటు చుక్క ఇటు చుక్క వదిలేసి ఇటు తొమ్మిది చుక్కలు లైన్, ఇటు ఒక లైను అటు ఒక లైను పెట్టుకోవాలన్నమాట. ఈ మెలికల ముగ్గులు చాలా అందంగా ఉంటాయండి. బోర్డర్స్లో వేసుకుంటే అసలు చాలా బాగుంటుంది. మన సాంప్రదాయం ఉట్టిపడుతున్నట్టుగా ఉంటుందన్నమాట. పండగలప్పుడు ఈ ముగ్గులు వేసుకుంటే చాలా బాగుంటుంది. అసలు చుక్కల ముగ్గులు ఏవైనా పెట్టేటప్పుడు కానీ మనకి వచ్చే ఇబ్బంది ఏంటి ఫస్ట్ నేర్చుకునేటప్పుడు అంటే, చుక్కల్ని చక్కగా పెట్టడం నేర్చుకోవాలి. ఫస్ట్ నేర్చుకోవాల్సింది అదే. ఈ ముగ్గు అయితే పదకొండు చుక్కలు పెట్టి అటు ఇటు ఒక చుక్క వదిలేసి తొమ్మిది చుక్కలు పెట్టుకోవాలి. అలాగే ఒక చుక్క వదిలేసి ఒక చుక్క, ఒక చుక్క వదిలేసి ఒక చుక్క పెట్టుకోవాలి మూడో లైన్లో. గమనించామంటే ఈజీగా పెట్టేస్తారు చాలామంది. కొద్దిగా చిన్నవాళ్ళు కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కానీ కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఒకటికి రెండు సార్లు చూసారంటే పెట్టేయగలుగుతారు ఏ ముగ్గైనా. నాకు ఈ మెలికల ముగ్గులు అంటే చాలా ఇష్టం అన్నమాట చిన్నప్పటి నుంచి. కాకపోతే నాకు కష్టమే అయినా కానీ కష్టపడైనా ఇష్టంగా నేర్చుకునేవి ఈ మెలికల ముగ్గులే అన్నమాట. సరేనండి, అసలు విషయానికి వస్తే చుక్కలు చక్కగా పెట్టాలని చెప్పాను కదా. స్ట్రైట్గా చుక్క, మధ్యలో చుక్క, ఈ విధంగానే అన్ని ముగ్గులు మనం పెడతాం అన్నమాట. మధ్య చుక్క పెట్టినప్పుడైనా, స్ట్రైట్గా చుక్క ఎదురుగా చుక్క పెట్టినప్పుడైనా కూడా ఆ సమంగా ఉండేటట్టు చక్కగా లైన్గా పెడితేనే ముగ్గు అందంగా వస్తుంది. ఈ ముగ్గు చూడండి, కొంచెం వంకరగా కనిపిస్తుంది కదా, అదే అందుకే ముగ్గు చుక్కలు పెట్టేటప్పుడు చక్కగా పెట్టుకోవాలని చెప్తున్నాను. నేను వీడియో షూట్ చేస్తున్నాను కదా, నాకు కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుంది. నేను నేల మీద పెట్టేటప్పుడు అయితే నాకు బాగుంటుంది. ఇది యాంగిల్ సరిగ్గా లేక మీకు అలా కనిపిస్తుంది. ఇంకా ఈ ముగ్గు అయితే పదమూడు చుక్కలు పెట్టుకోవాలి. పదమూడు చుక్కలు తర్వాత లైన్లో రెండవ లైన్లో మూడు చుక్కలు, ఒక చుక్క వదిలేసి మూడు చుక్కలు, ఒక చుక్క వదిలేసి మూడు చుక్కలు పెట్టుకోవాలి. ఆ మూడు చుక్కలకి ఎదురుకుండా ఒక్కొక్క చుక్క పెట్టుకోవాలన్నమాట. అంతేనండి, చాలా ఈజీగా ఉంటుంది ఈ ముగ్గు కూడా. పెట్టుకునేటప్పుడు కొంచెం గమనించి చూస్తే ఈజీగా ఉంటుంది.
ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళ ముగ్గులు మనం పోత పోసేటప్పుడు మన రెండు వేళ్ల మధ్య ముగ్గును పట్టుకుంటాం కదా, అప్పుడు అది లూజుగా పట్టుకుంటే కొంచెం లావుగా వస్తుంది పోత. అదే గట్టిగా కొంచెం పట్టినట్టుగా వేస్తే సన్నగా పోత వస్తుందండి. ఇది గమనించాలి. ఈ చుక్కలు కూడా పెట్టడం ఫస్ట్ చుక్కలు నేర్చుకోవాలి, ఆ తర్వాత ఈ పోత పోయటం నేర్చుకోవాలి, అంతేనండి. తర్వాత ముగ్గులన్నీ కూడా మనం ఎవరో ఒకరు పెట్టినవి చూసి నేర్చుకోవచ్చు, అది ఈజీయే. ఈ చుక్కలు పెట్టడం, ముగ్గులు వేయటం అనేవి కొంచెం ప్రాక్టీస్ మీద వచ్చేస్తాయి. అలా వచ్చేసిన తర్వాత ఎంత పెద్ద ముగ్గులైనా ఈజీగా వేసేసుకోవచ్చు. మీకు ఎంతమందికి ఈ మెలికల ముగ్గులంటే ఇష్టం, సాంప్రదాయమైన ముగ్గులంటే ఇష్టమో చెప్పడం మర్చిపోకండి. ఈ ముగ్గు అయితే పదమూడు చుక్కలు మూడు వరుసలు పెట్టుకోవాలి. పదమూడు చుక్కలు మూడు వరుసలు పెట్టుకోవాలి. అది ఇంకా ఎంతవరకైనా మనం పొడిగించుకోవచ్చు. ఈ ముగ్గులు చాలా అందంగా ఉంటాయండి. అసలు బోర్డర్స్ కింద పెట్టి చూడండి ఎంత బాగుంటాయో, నాకు చాలా ఇష్టం అనమాట. అందరికీ చాలా ధన్యవాదాలండి ముగ్గులు ఛానల్ని ఆదరిస్తున్నందుకు. తప్పకుండా ముగ్గులు నచ్చినట్టయితే మీకు కామెంట్ చేయండి. అలాగే ఎవరికైనా షేర్ చేయటం కానీ లైక్ చేయటం కానీ మర్చిపోవద్దు. Thank you so much అండి.